ఒకటి కాదు రెండు ఉన్నాయి తండ్రి కూతురు ప్లీజ్ బాండి వెళ్ళిపోతాం లేదంటే మిక్స్ చేసుకుని సాగేస్తుందంట ప్లీజ్ ఊరుకోండమ్మా దయ్యాలు ఎక్కడైనా పుస్తకాలు రాస్తాయా ఎవడో వర్మ గారు సినిమాలు చూసి కథ రాసుంటాడు అయినా మన పేరుకున్న పవర్ తెలిస్తే బొమ్మాలి కూడా దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలా ఏంట చూపు వంగో పెట్టి గుద్దుతే నిట్టారు గా నిలబడ్డానికి నాలుగేళ్ళు పట్టాలా ఏటనియా రేజ్కి డైలాల్ కాదు నువ్వు వెళ్ళు బొమ్మలు తెలాలి వెళ్ళు అంతేగా నువ్వు వెళ్ళు నేనా నువ్వే అంతేలా నిండా ముందు సలేట్ అన్నట్టుగా నా ప్రాతాత్మే చూసినట్టు నాకు భయం ఏంటి ఇప్పుడు చూడు నువ్వు రాదియా మూడు సార్లు అయితే ముప్పై సార్లు పిలుతుంది దాన్ని ఏటా కొంతకన్నా ఇదిగో మానవ మన మాట ని నచ్చితే నిజంగా పెళ్లి చేసుకోవాలి మరి పెళ్లి చేస్తాననే ఏడే హ్మ నన్ను పెళ్లి చేసుకుంటవా ఎర్ బమ్మన దేట్లాడ ఇప్పుడు రెండో సారి పిలుస్తున్నానా దూర్ బయపడ క ఏడే బుజ్జ నన్ను పెళ్లి చేసుకోయా கஜல் சவுண்ட விட்டு கச்சிதோட மூடிசாரி பிள்ளைத்த మాలి లేదు నా బొంగు లేదు శివుడు ఇక్కడ ఉండగా దానికంత ధైర్యం ఉండదు రావడానికి ఇక్కడ ఏం లేదు వెళ్దాం పదండి పదండి పత్తికాయలో పత్తి దానికి భయమే ఏం బుజ్జమ్మా కుక్క బిస్కెట్లు ఏమన్నా కావాలా బిస్కెట్లు క్యాన్సల్ you mm -hmm. సోప్ ఉండు నీ సంగతి చెప్తా నీ ముందు నిలబడి పిలిస్తే వస్తానన్నావుగా చివరికి ఫోటో ఫ్రేమ్ కూడా పోజులు కొట్టేస్తుందగా శివుడు భయం అనేది నా బ్లడ్ లోనే లేదా పిలుస్తున్నా పాపం మైదానం గాడికి కూడా ఇలాగే పడి ఉంటుంది ఈసారి కోపం తగ్గించుకొని పిలుద్దాం సరేనా బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా శివుడా ఊతున్నారు ఆఖోసారి పిలుస్తున్నాను నిజంగా వచ్చేయాలి బొమ్మాల నువ్వు బొమ్మాలి కాదే ఉత్తి బొమ్మవి నువ్వు రావని నాకు తెలుసే ఒంగో పెట్టి గుద్దుతానని భయం శివుడు పెదకూర రాను రెండా వచ్చి పెళ్లి చేసుకో

నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని చేస్తా చేస్తావరా ఇప్పుడు నీ నెత్తుడులో చెక్కర కట్టుకుని కాగుతావు ఇంకా నువ్వు ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడుతారా గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాలా ఆపాలా గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాల ఎవర్రా ఈ గోపాల ఈ ఫోటో పెట్టుకొని తిరుగుతున్నా నీ కోసం వస్తాడా నచ్చాడా మా ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైన అయినా వస్తాడమ్మ మా దేవుడు అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో గబ్బర్ సింగ్ టూ పుడతాడు అ బుర్తడట్నండి దాలర్ కచేరీ చేసిలేటి ఓర్ నచ్చిబడాలి అలకంట పెసో తల్తే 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 ఐఫరా అయ్యయ్యయ్యయ్య అమ్మా ఏ పక్కగడ ఎందుకు వచ్చాడో అమ్మా అబ్బా ఆనంద బాష్పములో నాకు అత్తయా నీకు ఏకంగా అభిషేకాలే అది సరే నాకు చెప్పకండి నీకు అన్యాయం చేస్తానా మైదా ముందు మైదానం ఏదో ఒక దాను ముందు చెప్పేది రాంగోపాల వర్మ ఫ్యాను నువ్వు రాంగోపాల వర్మని బాగా ఇంపేట్ చేస్తా చెప్పా అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడా

ఏంటి అలా దించుకున్నా సిగ్గా మన దగ్గర సిగ్గేందుకో నీలాంటి బొమ్మలు చాలా బొమ్మలు తాడుకున్నా ఏ శివుడు ఎలా ఉంది మా జంట ఎండి తెర మీదకి వెళ్తే పంట పండిపోద్దే నేను చెప్పేది ఏంటి నువ్వు చేసేదట ఒకసారి చూడమని చూడవని గొరిపోతున్నా

నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ అయిన ఛాన్స్ నీకేస్తాను నాకైతే ఈ రంధ్ర నుంచి వచ్చింది మరి ఆడికి ఈ రంధ్ర నుంచి వస్తుంది ఒకసారి చూడు బంగారం ఫేస్ మీద క్లోజ్ పెట్టను తలెత్తు చూడు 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 బంగారం చూడు నాన్నా నా బుజ్జుకుంటు కదా చూడమ్మా యాడ్ సిగ్గుపడతానువా ఫీల్ లైక్ ఫ్రెండ్లీ